నమస్తే అండి. మనం ఇప్పుడు ప్రేమించాక ఏమైందంటే నవల part 16 చదువుతున్నానండి. విని ఆనందించండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. కీర్తి కాగితం టేబుల్ మీద పెట్టి సంతకం చేసింది. అది తీసుకుని ఆయన వైపు నడిచింది. ఇంకో 50 ఏళ్ళు గడిచాక కూడా మీరుంటే మీరు ఇప్పుడు ఎలాంటి కారులో వెళ్ళారో, ఎటువంటి భవనంలో ఉన్నారో, ఎంత ఆస్తి కలిగి ఉండేవాళ్ళు, ఎంత రాజుగా నిలబడి ఉండేవారు, ఏమీ మిగలదు. మీ తర్వాత తరాలు అంటే మీ ముని మనవలు చెప్పుకోవడానికి తాతగారు చేసిన మంచి పనులు ఏ రెండైనా ఉండాలి. చెడు గురించి తలుచుకుని సిగ్గుపడే పరిస్థితి మాత్రం రాకూడదు అంది. నోరు మొయ్, నాకు చెప్పేటంత దానివా అరిచాడు కోపంగా రాజారావు. సాంబమూర్తి ముందుకు అడుగు వేస్తూ మర్యాద ఇచ్చిపుచ్చుకో అన్నాడు. దొంగలకు కూడా మర్యాద హేళనగా అన్నాడు రాజారావు. ఏం కూసావు? సాంబమూర్తి చెయ్యి లేపబోయాడు. నాన్న! కీర్తి తండ్రి చేతిని గట్టిగా పట్టుకుంది. మేము వచ్చిన పని అయిపోయింది. మీరు మాట మీద నిలబడి మా నాన్నగారి గురించి నిజం వాళ్ళ ఎండీ గారికి చెప్పండి. నా కుటుంబానికి ఎటువంటి హాని తలపెట్టకండి ప్లీజ్ అని అర్థింపగా చూసింది. మా సిద్ధుకి శృతి అనే కోట్లతో ఆ వారసురాలైన పెళ్లి జరిగిపోతుంది. అప్పటి వరకు నిన్ను మా వాళ్ళు 1000 కళ్ళతో కనిపెట్టే ఉంటారు. నేను ఇచ్చిన మాట తప్పను, వెళ్ళు అన్నాడు రాజారావు. కీర్తి చేతులు జోడిస్తూ అంది. మా మానాన మేము ప్రతి హక్కు మాకు మళ్ళీ మాకు ఇస్తున్నందుకు ధన్యవాదాలు. పదమ్మా అన్నాడు సాంబమూర్తి. ఉండు అన్నాడు రాజారావు. సాంబమూర్తి కీర్తి ఒకేసారి వెనక్కి తిరిగి చూశారు. రాజారావు జేబులో నుంచి ఒక చెక్కు తీసి అందిస్తూ అన్నాడు. 1,00,000 రూపాయలు. నీ స్థాయికి గ్రాండ్గా పెళ్లి చేసుకో నీ కూతురికి. అభిమాన పడకు, తీసుకో. సాంబమూర్తి కళ్ళల్లో రక్తం ఉబికి వచ్చినంతగా ఎర్రబడ్డాయి. అరిచి వంగిపోయిన ఆ బక్కదేహంలో అంత శక్తి ఎలా వచ్చిందో కానీ రే అంటూ ముందుకు ఉరికి రాజారావు కాలర్ పట్టుకున్నాడు.
పెట్టలేదు అనుకుంటున్నాం.
రంగయ్య, నాయర్ రండిరా అంటూ రాజారావు కేకలు పెట్టాడు. నాన్న వదిలిపెట్టు, కీర్తి విడిపించడానికి ప్రయత్నిస్తూ అంది. వీడు నా ఒంటి మీద కొట్టినా ఇంత బాధపడేవాణ్ణి కాదమ్మా, నా అభిమానం మీదే పదే పదే కొడుతున్నాడు. ఇలాంటి వాడిని బ్రతకనీయను ఉద్రేకంగా రుబ్బుతూ అన్నాడు సాంబమూర్తి. ఈలోగా నాయర్, రంగయ్య పరిగెత్తుకుంటూ వచ్చి విడిపించారు. చెయ్యేస్తాడా ఈ అనాకాని వెధవా? రాజారావు రంకిలు వేశాడు. పదనాన్న వెళ్ళిపోదాం. కీర్తి తనని బలవంతంగా చెయ్యి పట్టు లాక్కెళ్తూ అంది. ఆడపిల్లలను కన్నదే డబ్బు సంపాదించడానికే కదరా, మళ్ళీ ఎందుకంత పొగరు పౌరుషం రెచ్చగొడుతూ అన్నాడు రాజారావు. ఆ మాట అంటే చంపేస్తాను సాంబమూర్తి కీర్తి చెయ్యి విడిపించుకుంటూ అన్నాడు. నాయర్ రాజారావుని వెనక్కి లాగుతున్నాడు. ఏం చేస్తావురా, నా ఇనపెట్టెలో రూపాయలు నోట్లు గట్టిగా ఊదితే ఆ గాలికే కొట్టుకుపోతారా మీలాంటి వాళ్ళు రాజారావు అరిచాడు. సాంబమూర్తిని కీర్తి గుమ్మం దాటిస్తుండగా వినిపించింది. కోట్లకి ఎరవేశాడు పాపం ముసలాడు, 1,00,000 ఇస్తే ఎందుకు ఒప్పుకుంటాడు? ఈ రాజారావు అంటే ఏంటో తెలిసేదాకా నిద్రపోను.
కీర్తి తండ్రి చేతిని వదిలిపెట్టి వెనక్కి నడిచింది. ఆమె సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ నడిచి తన వైపు వస్తుంటే రాజారావు ఆశ్చర్యంగా మిగిలిన మాటలు మింగేశాడు. నా అంతస్తెక్కడా, మీ అంతస్తెక్కడా? అంతరం చూడకుండా. కీర్తి అతని దగ్గరికి వచ్చి చెయ్యెత్తింది. రాజారావు నిలువుగుడ్లు వేసుకుని చూశాడు. ఆమె చిటికెన వేసి చూపుడు వేలు ఆడిస్తూ చెప్పింది. నీ కొడుక్కి ఇనప గొలుసులు వేసి కూడా బంధించు, నీ ఆధీనంలో పెట్టుకోలేకపోతావు. కానీ నా తండ్రి కనుసైగ చాలు ఆయన బిడ్డలు ఆయన చెప్పినట్లు వినటానికి. నీకు నా తండ్రికి పోలిక? ఆయన ప్రేమాభిమానాలు పెట్టుబడిగా పెట్టి మమ్మల్ని పెంచాడు. నువ్వు ఇనప నాణాలు, కరెన్సీ కాగితాలు ఖర్చు పెట్టి నీ కొడుకును పెంచావు. ఆయనది మేరు పర్వతం స్థాయి, నీది నీ ఇంటి ముందున్న కుప్పతొట్టి స్థాయి. మాటల మీరకు నువ్వు ఇంకొకసారి కలలో నా కుటుంబానికి కీడు తలపెట్టినా సరే నేను వదలను, నీ అంతు చూస్తాను, జాగ్రత్త. రాజారావు నిశ్చేష్టుడై ఆమె హెచ్చరించి వెళ్తుంటే అలాగే నిలబడిపోయి చూస్తున్నాడు. వంగిన సాంబమూర్తి వెన్ను నిటారుగా అయింది. రాజారావు వంక చూసి మునివేళ్లతో మీసం నిమురుకుంటూ నవ్వాడు. రాజారావుకు ఆ నవ్వు నషాలానికి అంటింది. ఛీ, అది అన్ని మాటల నుండి ఎవరో ఏమి అనరేంట్రా అని పనివాళ్ళ మీద విరుచుకుపడుతూ లోపలికి వెళ్ళాడు. తండ్రి చేయి పట్టుకుని గడప దాటిన కీర్తి ఎడమకాలు ముందుగా వేసింది. తల ఎత్తి స్థాణువే అయింది. సిద్ధార్థ నిలబడి ఉన్నాడు. కీర్తి అతని కళ్ళ నిండా ఆనందం ప్రోగు చేసుకుని పిలిచాడు. కొద్దిగా మాసిన గడ్డంతో, నలిగిన బట్టలతో కూడా టీవీగా రాజకుమారులాగా, ముఖ్యంగా చెంప మీద కొడితే ఇంకా పాలు కాలేనట్లా ఉన్న సిద్ధుని సాంబమూర్తి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. కీర్తికి అప్పుడొచ్చింది భరించలేనంత నిస్పృహ. హఠాత్తుగా ఏదో ఒక మధుర క్షణం తప్పక వస్తుందనే వాగ్దాన పరిమాణాలు నా చుట్టూ వీస్తుండగా ప్రతి క్షణం పిచ్చిగా ఎదురు చూశాను. రహస్యంగా నా మదిలో ప్రవేశించి నీ శాశ్వత ముద్రను నా క్షణం మాత్రం జీవనంపై వదిలి వెళ్ళావు. ప్రతిరోజు అంగుళం వదలకుండా నువ్వు సంతకాలు చేసిన ఈ జీవన క్షణాలు ఎవరికో తాకట్టు పెట్టాక ఏమీ ఎరగనట్టు వచ్చి వాకిట్లో నిలబడ్డావు. నీకు ఇవ్వడానికి ఇక నాకంటూ ఏమీ మిగిలి ఉందని? కీర్తి, నీ కోసం ఎక్కడెక్కడో వెతకాలనుకుంటూ వచ్చాను. ఇలా గుమ్మంలోనే వరాలిచ్చే దేవతలా కనిపిస్తావనుకోలేదు. ఇలా వచ్చావేమిటి? సంతోషంగా అడిగాడు. ఆమె నవ్వింది. దేవతల దగ్గరికి మానవులు వెళ్ళే రోజులు పోయాయి. డబ్బుంటే చాలు దేవతలను కూడా తమ దగ్గరికే పిలుచుకోగలరు మీలాంటి వాళ్ళు. సిద్ధార్థ, మీ నాన్నకి నేను రాతపూర్వకంగా నిన్ను కలవనని మాట్లాడనని మాటిచ్చాను. మాట తప్పటం మా ఇంటా వంట లేదు. మమ్మల్ని వెళ్ళనివ్వండి. పద నాన్న, ఆమె తండ్రి చేయి పట్టుకుంటూ అంది. సిద్ధార్థకి మతి పోయినట్లు అనిపించింది. కీర్తి, నువ్వు మాట్లాడేదేమిటో నాకు అర్థం కావట్లేదు. మా నాన్నకు నువ్వు రాసి ఇవ్వటం ఏమిటి? ఆతృతగా వాళ్ళకి అడ్డం వస్తూ అన్నాడు. సాంబమూర్తి వాడిగా అన్నాడు. వెళ్ళి మీ నాన్నని అడుగు, మా భార్యను మమ్మల్ని పోని అడ్డు తప్పుకో. కీర్తి తల వంచుకుంది, ఎక్కడా తన కన్నీళ్లు అతని కంటపడతాయో అన్న భయంతో. ఆమె తండ్రి చెయ్యి ఆయనకు ఆలంబనంగా ఇవ్వడానికే కాదు, తన అడుగు ముందుకు పడటానికి ఆసరాగా పట్టుకుని వడివడిగా నడిచి వెళ్ళిపోయింది.
సిద్ధార్థ ఖిన్నుడై నిలబడిపోయాడు. అతని నుండి ఆమె దూరంగా, చాలా దూరంగా వెళ్ళిపోతుంది. దోసిలి నిండా పూలను నింపుకుని ఆలయద్వారం మూసివేస్తారేమోనని పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే ఒక్క పువ్వు కూడా మిగలని ఖాళీ దోసిలి వెక్కిరించినట్టయింది. మూసి ఉన్న ద్వారం ముందు మళ్ళీ ఎన్నాళ్ళకీ పడిగాపులు? అతను వెంటనే ఆమె వెనగ్గా పరిగెత్తాలనుకుంటున్నాడు. కీర్తీ! కీర్తీ! ఆగు అంటూ ముందుకు వెళ్ళబోయాడు. సిద్దూ! అన్న తండ్రి స్వరం వినపడింది. రా నాన్నా, రా లోపలికి రాజారావు ప్రేమ కురిపిస్తూ అరిచాడు. సిద్ధార్థ రాజారావు ఉలిక్కి పడినట్లు అరిచాడు. ఏం చేశావు? నా కీర్తి చేత ఎందుకు సంతకం పెట్టించావు? చెప్పు. చెప్తాను, ముందు లోపలికి పద. నాయర్, బాబుకు స్నానానికి నీళ్లు సిద్ధం చెయ్యి. ఎప్పుడు తిన్నాడో ఏమో, చూడు ఎలా చిక్కిపోయావో అతని భుజం మీద చేయి వేసి లోపలికి తీసుకొస్తూ అన్నాడు రాజారావు. సిద్ధార్థ తండ్రి చేతిని వదిలించుకుంటూ అరిచాడు. ముందు చెప్పు, కీర్తిని ఎందుకు పిలిచావు? ఆమెకు ఏదైనా అపకారం తలపెట్టావో నీ కొడుకు ఉండడు, జాగ్రత్త బెదిరిస్తున్నట్లు అన్నాడు. లేదురా, అపకారం ఏం చేయను, నువ్వు లోపలికి రా. వాళ్ళ నాన్నగారికి ఉపకారమే చేయాలని పిలిచాను.